కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఈ గోకవరంలో మెడికల్ క్యాంపు హైకోర్టు వారి ఆదేశాల మేరకు ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యం ఈ రోజున ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ప్యానెల్ న్యాయవాదులు బుగతా శివ, అవసరాల దేవి, పిల్లి బలరాముడు మరియు పెద్దిపాలెం పిహెచ్సి డాక్టర్ కొండేపూడి యశస్వి మరియు గ్రామ సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, ఎంపీటీసీ అన్నిక సత్యబాబు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ వర్కర్లు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ మరియు ఎంపీటీసీ, గ్రామ ప్రజలు ఈ గోకవరం గ్రామంలో మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తూ న్యాయ శాఖ వారికి, వైద్య శాఖ మరియు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఓడి మానేసానండి.
వేసుకోవాలి.
ఎప్పుడు నుంచి మానేశారు?
చాలా అవుతుందండి. ఒక 6 నెలల నుంచి మానేశానండి.
కొంచెంసేపు మీరు కూర్చొని మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒక 5 నిమిషాలు కూర్చోండి. ఇక్కడికి వచ్చి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది మంచి విషయం. ఎందుకంటే ఇక్కడ రిమోట్ ఏరియాస్ అనగానే సరైన అంటే లోపలికి వచ్చి చేయాలి. సో వీళ్ళందరికీ అవగాహన, ఈ సెక్షన్ లాయర్కి సంబంధించిన వారి, నెక్స్ట్ వ్యాక్సిన్లు ఎప్పుడెప్పుడు వేసుకోవాలనేది అంతా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇది చాలా బాగా జరుగుతుందండి. Thank you.
మిత్రులారా, రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో డాక్టర్ గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర హైకోర్టు ఉద్దేశం ఏంటంటే గిరిజన ప్రాంతాలు, అదేవిధంగా రిమోట్ కంట్రోల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఉంది రిమోట్ కంట్రోల్ ఏరియాలకి ఉదాహరణకి ఈ గోకవరం పంచాయతీ చూసుకుంటే బురదకోట, ఇక్కడ గిరిజనాపురం, ఇటువంటి గిరిజన గ్రామాలు కూడా ఇంకా ఈ పైన ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రత్తిపాడు కోర్టుకు రావాలన్నా, ప్రత్తిపాడు మండలానికి రావాలన్నా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం గ్రామంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ గారికి, అలాగే పేషెంట్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇందులో పార్టిసిపేట్ చేసిన ఏఎన్ఎంలకి, అలాగే ప్రజానీకం అందరికీ కూడా ముందుగా శుభాభినందనలు అండి. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రిమోట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఈ ఏరియాస్లో న్యాయ అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం, మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం, అంటే వీళ్ళకి చట్టాల మీద, న్యాయాల మీద అవగాహన కల్పించడం, అలాగే మెడికల్ వ్యాక్సిన్స్ ఏ టైంలో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టైం ఏంటంటే వర్షాకాలం వలన ఎక్కువగా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అవే ఫీవర్స్ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల టైఫాయిడ్, మలేరియాలకు కూడా అవి దింపుతూ ఉంటాయి. కాబట్టి దీని మీద అవగాహన కల్పించడం కోసం వ్యాక్సినేషన్స్, అలాగే 5 ఇయర్స్ లోపు పిల్లలకి వ్యాక్సిన్ తీసుకోవాలి, పోలియో డ్రాప్స్ తీసుకోవాలి. అలాగే రిమైనింగ్ ఇప్పుడు కామెర్లకు కానీ ఇలాంటి వాటికి ఏ టైంలో వాళ్ళు వ్యాక్సినేషన్ చేయించుకోవాలనేది ఈ ఏరియాలో వాళ్ళకి అంత అవగాహన ఉన్నది కాబట్టి న్యాయశాఖ మరియు వైద్య శాఖ ఇద్దరు కలిపి ఇక్కడ కార్యక్రమాన్ని కండక్ట్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక అవగాహన కార్యక్రమాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మేము క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి.